దావీదు రాజు ఇశ్రాయేలు ప్రజలని నలభై సంవత్సరాలు రాజుగా ఉండి పరిపాలన చేస్తాడు. అయితే ఇతను పరిపాలన చేస్తున్నటువంటి దినాల్లో, ఒక రాజుగా ఉన్నటువంటి దినాల్లో ఈయన ఏం చేశాడంటే, తన యొక్క రాజ్యము కింద తన కింద ఒక సైనికుడు ఉన్నాడు. ఆ సైనికుని యొక్క భార్య చాలా అందమైనది, చాలా సుందరమైనది. అయితే ఈ అందమైన ఆమె స్నానము చేస్తూ ఉండగా దావీదు ఈమెను చూచాడు. మోహపు చూపుతో చూచి తన ఇంటికి పిలిపించుకొని తనతో వ్యభిచారము చేసి తనను గర్భవతిగా చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాం. ఈయన ఎవరండి? ఒక రాజు. ఈయన ఈయన పది మందికి న్యాయము చెప్పేవాడు, పది మందిని క్రమ పద్ధతిలో నడిపించేటువంటి రాజు. ఎవరైనా తప్పు చేస్తే చేయొద్దని చెప్పవలసిన ఈ రాజే, ఎవరైనా పాపము చేస్తే చేయొద్దని చెప్పవలసిన ఈ రాజే, ఎవరైనా అక్రమము చేస్తే చేయొద్దని చెప్పవలసిన ఈ రాజే ఏమైపోయాడంటే పాపములో పడిపోయాడు, ఒక స్త్రీ వలలో చిక్కబడిపోయాడు, వ్యభిచారము చేశాడు. ఇదిగో అనేక మంది ఈయనకు భార్యలు ఉన్నారు. అయినా భార్యలను కాదని ఆ భార్యను విడిచిపెట్టి వేసి వేరొక ఆమెతో ఈయన అక్రమ సంబంధముగా జీవించి దేవునికి విరోధమైనటువంటి పాపము చేస్తూ జీవించి వచ్చాడు. అయితే ఈయన అనుకున్నాడంట, నాలో ఏ పాపము లేదు, నాలో ఏ దోషము లేదు, నాలాంటి రాజు ఎవరు లేరు అని చెప్పేసి తనలో తాను అనుకొని మురిసిపోతా ఉన్నాడంట. అయితే దేవుడు ఒక ప్రవక్తకి ప్రత్యక్షమే చెప్పాడు, ఇదిగో ప్రవక్త, దావీదు నిన్ను ప్రేమించి రాజుగా చేశానే, అయితే ఇతడు నా మాట వినకుండా పాపములో పడిపోయి ఉన్నాడు, అయితే నువ్వు అతని దగ్గరికి వెళ్ళి చెప్పు అని చెప్పేసి ఆ ప్రవక్తకు చెప్పినప్పుడు ఆ ప్రవక్త రాజు దగ్గరికి వెళ్ళి చెప్పితే, నిజంగా నేను చేసిన పాపము నాదే అనుకుంటే, ఇంకా ఎవరికైనా తెలియదులే అని నేను అనుకుంటే, కానీ నా నేను చేసిన పాపము పరలోకమందున దేవునికి తెలిసిందా అన్నాడు. హల్లెలూయా. మనము చేసిన పాపము మనకు తెలియకపోవచ్చు, మనము చేసిన పాపం మనం మరిచిపోవచ్చు, కానీ నువ్వు చేసిన పాపము, నువ్వు చేసిన దోషము, నువ్వు చేసిన అపరాధము పరలోకమందున దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన కన్నులు ప్రతి స్థలమందున్నాయి, ప్రతి వారిని చూస్తున్నాయి. ఆయన మంచి వాడిని చూశాడు, ఆయన చెడ్డవాడిని చూశాడు, ఆయన పాపాత్ములను చూశాడు, ఆయన నీతిమంతులను చూశాడు, ఆయన భక్తిహీనులను చూశాడు, ఆయన భక్తి పరులను చూశాడు. ఎవరినైనా చూసే దేవుడు, ఆయన ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు, ప్రతి ఒక్కరిని చూసే దేవుడు అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నట్లుగా మనము చూస్తా ఉన్నాము. అయితే ఈ దావీదు చేసినటువంటి పాపము ఎలా ఒప్పుకున్నాడంటే పశ్చాత్తాపముతో కన్నీరు కార్చి అడుగుతున్నాడు, దేవా, నేను చేసింది పాపమే, నన్ను ప్రేమించి నాకు రాజ్య పదవినిచ్చావయ్యా, నన్ను ప్రేమించి ఎక్కడో గొర్రెలు కాస్తున్న నా జీవితాన్ని నువ్వు మార్చివేశావు, అయితే నీ విలువను తెలుసుకోలేకపోయాను, నువ్వు ఇచ్చిన ఘనతను తెలుసుకోలేకపోయాను, నువ్వు ఇచ్చిన రాజ్య పదవిని తెలుసుకోలేకపోయాను, పది మందికి చెప్పవలసిన నేనే పాపములో పడిపోయానయ్యా, నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించమని దావీదు ఎలా పశ్చాత్తాపడ్డాడంటే తాను పడుకునేటువంటి పడకనే కన్నీళ్లతో కొట్టుకొని పోయిందంట. హల్లెలూయా.
అంత పశ్చాత్తాపముతో పడ్డాడు. అందుకే కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము, కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనములో మనము చూస్తే, కీర్తన గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనం, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది.
నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగు, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపములు ఎల్లప్పుడూ నా ఎదుటనున్నవి.
చాలండి. దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవా నేను చేసింది పాపమే, నా దోషము పోవునట్లుగా నన్ను బాగుగా కడుగుము, ఇదిగో నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుమయ్యా, హిస్సోపుతో నన్ను కడగండి, హిమము కంటే నన్ను తెల్లగా చేయండి, నా పాపమునకు విముఖుడు కావద్దు దేవా, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకుంటున్నాను, నా పాపమును కప్పుకొనక నీ ఎదుట ఒప్పుకుంటున్నాను. అయితే ఏదో నేను కప్పుకోవట్లేదయ్యా, నేను ఒప్పుకుంటున్నాను. కొంతమంది పాపము చేసి దాన్ని కప్పేసుకొని నాలాంటి మహారాజు ఎవరు లేరు, నాలాంటి మహారాణి ఎవరు లేరు, నాలాంటి వ్యక్తులు భూమి మీద ఎవరు లేరని తిరుగుతూ ఉంటారు. అయితే నువ్వు పాపము చేసి దాన్ని కప్పుకొని జీవించావంటే ఒక రోజున దేవుడు దాన్ని బట్టబయలు చేస్తాడు. హల్లెలూయా. నిజంగా పాపం ఏమైపోతుందంటే పాపము పర్వతాలకి ఎక్కిపోతుందంట. పర్వతాలకి ఎక్కిపోయి ఏదో ఒక రోజున పడిపోతుంది. కానీ నీతి మాత్రం నిదానంగా నిలిచిపోయి అది స్థిరముగా నిలబడుతుంది. హల్లెలూయా. పాపం ఏమైపోతుంది? పర్వతానికి ఎక్కిపోతుంది, అది దబామని కింద పడిపోతుంది. నీతిగా జీవించిన వారి నీతి నిదానముగా నిలిచిపోతుంది, అది స్థిరముగా ఉండిపోతుందని మనము చూస్తా ఉన్నాము. అందుకే నీలో ఏదైనా ఉన్నదా? దేవునికి విరోధమైన కార్యం ఉన్నదా? నీలో దేవునికి విరోధమైన పని ఉన్నదా? ఈ రాత్రి దేవుడు నిన్ను ఒప్పుకోమని అడుగుతున్నాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను విడిచిపెట్టమని అడుగుతున్నాడు. ఈ రాత్రి దాని నుండి నువ్వు తొలగిపోవాలని ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే బైబిల్ ఒక మాట రాయబడింది, నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని. బైబిల్ ఉన్నటువంటి వారు రెండో దిన వృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయము, రెండో దిన వృత్తాంతాల గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాము.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, నా పేరు పెట్టబడిన నా జనులు నమ్ముకున్న నన్ను నమ్ముకున్నటువంటి వారు మీరేమి చేయాలంటే, బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, నా పేరు పెట్టబడిన నా జనులు దేవుని ఎదుట తమను తామే తగ్గించుకోవాలి. మొట్టమొదటి తమను తామే తగ్గించుకోవాలి. రెండవది ఏంటంటే ప్రార్థన చేయాలి. మూడవది ఏంటంటే దేవుని వెతకాలి. తర్వాత ఏంటంటే చెడు మార్గమును విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు నీ పాపమును క్షమించి నీ దేశమును కానీ నిన్ను కానీ దేవుడు స్వస్థపరుస్తాడు. హల్లెలూయా.
అయితే ఈ రాత్రి నువ్వు తగ్గింపులోనికి రావాలి, దేవుని దగ్గర ప్రార్థన చేయాలి, నువ్వు దేవుణ్ణి వెతకాలి. దేవా నన్ను క్షమించు నాయనా, నీవు తప్ప నన్ను క్షమించేవారు ఎవరు లేరు. నీ రక్తమే నన్ను పవిత్రంగా చేసేది, నీ రక్తమే నన్ను పరిశుద్ధముగా చేసేది, మీరే నన్ను పరిశుద్ధులుగా చేసేది. ఈ లోకములో ఏది నన్ను పరిశుద్ధముగా చేయలేదు, మీరే నన్ను పరిశుద్ధంగా చేసేవారు. ఇదిగో నన్ను పరిశుద్ధంగా మార్చేవారు మీరే. అందుకే నన్ను పరిశుద్ధముగా చేయండి, నన్ను పవిత్రముగా చేయండి. నాలో ఎక్కడ కూడా పాపము కనబడకూడదు, నాలో ఎక్కడ దోషము కనబడకూడదు. మీరు ఎలాగున్నారో నేను కూడా అలాగే ఉండాలి. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం ఆరాధిస్తున్నటువంటి మనము కూడా ఎలాగుండాలంటే పరిశుద్ధముగానే ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడి రాత్రి మనతో మాట్లాడుతా ఉన్నాడు. అందుకే భక్తులు ఒక పాట రాశారు. ఏమని పాట రాశారు? నీతో సమమేవారు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారే వారు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారే వారు, నీతో సమమేవారు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారే వారు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారే వారు, నీతో సమమేవారు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారే వారు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారే వారు.
మనల్ని ప్రేమించిన వారు, మన కొరకు ప్రాణం పెట్టిన వారు, మన కొరకు రక్తం ఇచ్చిన వారు ఒక యేసుక్రీస్తు దేవుడే. అందుకే రాత్రి ఏ పాపములో ఉన్నావో ఈ రాత్రి ఒప్పుకొని విడిచిపెట్టి తండ్రికి మీదట చెయ్యనయ్యా, నీ కొరకు పరిశుద్ధముగా జీవిస్తానని ఈ రాత్రి తీర్మానం చేసుకుందాము. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.